వచ్చినప్పుడు జనరల్గా మన కార్లో వచ్చేసి వైపర్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇలాగా వైపర్ ఆన్ చేసుకుంటే మనకు గ్లాస్ క్లీన్ అనేది జరుగుతూ ఉంటుంది. గ్లాస్ క్లీన్ జరిగిన తర్వాత ఒక్కొక్కసారి బాగా వర్షం పడినప్పుడు ఏమవుతుందంటే ఈ ఫాగ్ అనేది ఫామ్ అయిపోతుంది. అంటే తెల్లగా మంచు అనేది గ్లాస్ లోపల పక్క ఫామ్ అయిపోతుంది. అప్పుడు మనం ఏం చేయాలి? సో చాలామంది ఏం చేస్తారు, హ్యాండ్ పెట్టి రబ్ చేస్తూ ఉంటారు. హ్యాండ్ పెట్టి రబ్ చేసినప్పుడు ఏమవుతుంది, మన చేతికి ఉన్న చెమట అనేది అక్కడ గ్లాస్కు టచ్ అయ్యేసరికి ఆయిల్ ఆయిల్ అనేది అవుతూ ఉంటుంది. ముందట వెహికల్ అనేది సరిగ్గా కనబడదు, జిడ్డు జిడ్డు అయిపోతుంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఏసీ ఆన్ చేసుకోవాలి. వన్ పాయింట్ పెట్టేసి టోటల్గా గ్లాస్కి అనేది పెట్టేసుకొని ఏసీ ఆన్ చేసుకుంటే మనకు గ్లాస్ అనేది క్లీన్ అయిపోతూ ఉంటుంది. కారు ట్రాఫిక్ ఉన్నది, పక్క నుంచి పోతూనే ఉన్నాడు. సో మెయిన్ ఏంటిదనంటే ఈ హెవీ రెయిన్ పడ్డప్పుడు మాత్రం మనం అయితే వెహికల్ అయితే సైడ్కు స్టాప్ చేసుకోవాలి. స్టాప్ చేసేసుకొని ఫోర్ ఇండికేటర్ ఫ్లాష్ లైట్ అయితే ఆన్ చేసుకోవాలి. మెయిన్ ఏంటిదనంటే ఎందుకు ఆన్ చేసుకోవాలి అంటే జనరల్గా బ్యాక్ సైడ్ వాళ్ళకు ఈ వర్షంలో కనబడదు. సో కాబట్టి మనం ఫోర్ ఫ్లాష్ లైట్ అనేది ట్రయాంగిల్ అనేది ప్రెస్ చేసుకోవాలి. ట్రయాంగిల్ ప్రెస్ చేసుకుంటే మన వెహికల్ వచ్చేసి లైట్ ఫోర్ ఫ్లాష్ లైట్ అనేది బ్లింక్ అవుతూ ఉంటుంది. అలా బ్లింక్ అయినప్పుడు బ్యాక్ సైడ్ వాళ్ళకు మన వెహికల్ ఏ వెహికల్ అయితే ఉంటుందో ఆ వెహికల్ అయితే కనబడుతూ ఉంటుంది. సో కాబట్టి దయచేసి మీరు వర్షంలో డ్రైవ్ చేసేటప్పుడు ఫోర్ ఫ్లాష్ లైట్ అనేది ఆన్ చేసుకోండి. అదేవిధంగా కంటెంట్ ఏంటంటే మెయిన్గా వర్షం వచ్చినప్పుడు మాత్రం మీరైతే ఖచ్చితంగా వైఫర్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ ఆపరేటింగ్స్ ఉంటాయి, ఏసీ ఆపరేటింగ్స్ ఉంటాయి. ఏసీ ఆపరేటింగ్లో వన్ పాయింట్ పెట్టేసుకొని అప్ స్టేజ్ కంటే గ్లాస్ దగ్గరకి వచ్చేటట్టు పెట్టేసుకోవాలి. అప్పుడు గ్లాస్ క్లీన్గా కనబడుతుంది. ఎందుకంటే మనకు మెయిన్గా చూసుకోవాల్సింది ముందే కాబట్టి మనం ఎంత స్పీడ్ ఉంటామో మనకు తెలియదు కాబట్టి ముందే చూసుకుంటాం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏసీ అనేది ఆన్ చేసుకోవాలి, గ్లాస్ సైడ్ పెట్టుకోవాలి. సో అక్కడ లెగ్స్ దగ్గర front and glass cleaner and full wash అని ఉంటుంది. అక్కడ ఫుల్ వాష్ అన్నది గ్లాస్కే వస్తుంది కాబట్టి మీరు ఫ్రంట్కే పెట్టుకోవడం చాలా మంచిదండి. సో మెయిన్గా ఏంటంటే హైవేలో వెళ్తున్నప్పుడు బాగా వర్షం పడినప్పుడు మెయిన్ ఏంటంటే బాగా వర్షం పడినప్పుడు ఏం చేయాలంటే మనం వచ్చేసి నిదానంగా వెళ్ళాలి, ఓవర్ స్పీడ్ అనేది వెళ్ళొద్దు. ఎక్కువ వర్షం పడింది అనుకోండి నో ప్రాబ్లం, టైర్కు గ్రిప్ ఉంటుంది. అది తక్కువ పడింది అనుకోండి, చిన్న చిన్న చినుకులు పడినాయి అనుకోండి, అప్పుడు మన వెహికల్ అనేది కంట్రోల్ కాదు, స్క్రిడ్ అవుతూ ఉంటుంది వెహికల్.
సో కంట్రోల్ అనేది ఉండదు. బ్రేక్ అనేది ఎక్కడ బ్రేక్ చేసినా కానివ్వండి, సడన్ బ్రేక్ కూడా చేయకూడదు, స్కిడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వర్షంలో చూడండి చాలా వెహికల్స్ పల్టీ కొట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనము చాలా నిదానంగా వెళ్ళాలి. మనకు ఎంత స్పీడ్ అయితే కంట్రోల్ అవుతుందో అంత స్పీడ్ వెళ్ళడానికి ట్రై చేయాలి మ్యాక్సిమం. అదేవిధంగా ఈ ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు వర్షానికి ఫాగ్ అనేది ఫామ్ అవుతుంది కాబట్టి ఏసీ ఆన్ చేసుకొని వెళ్తాము. ఈ గ్లాసెస్ దగ్గర కూడా మిర్రర్స్ ఏదైతే మిర్రర్స్ ఉన్నాయో ఆ మిర్రర్స్ దగ్గర కూడా మీకు వాటర్ వచ్చేసి బ్యాక్ సైడ్ వెహికల్ కనబడదు. అప్పుడు ఏంటంటే గ్లాస్కు మనకు వైట్ కలర్ గ్లాస్ స్టిక్కర్ అనేది దొరుకుతుంది. ఆ గ్లాస్ స్టిక్కర్ అనేది పెట్టేసుకుంటే ఒకవేళ వర్షం పడినా కానివ్వండి, ఈ గాలికి ఆ చల్లదనానికి ఆ గ్లాస్ వాటర్ గ్లాస్ మీద వాటర్ అనేది పోతాయి. మీకు బ్యాక్ సైడ్ వెహికల్ కూడా పర్టికులర్గా కనబడుతూ ఉంటుంది. సో కాబట్టి మీరు కూడా చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ వెహికల్ని అబ్జర్వేషన్ చేయాలి, ఫ్రంట్ సైడ్ ఉన్న వెహికల్ని అబ్జర్వేషన్ చేయాలి. అదేవిధంగా మనం ఎంత స్పీడ్ అయితే వెళ్తున్నామో కంట్రోల్ స్పీడ్లో వెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేయాలి. Which car is brother? నా కార్ వచ్చేసి విటారా బ్రీజా బ్రదర్. మన దగ్గర కియా క్యారెన్స్ కూడా ఉంది. సో కియా క్యారెన్స్ తక్కువ తీస్తాము, అది కొద్దిగా మెయింటెనెన్స్ ఎక్కువ ఉంది, హెవీగా ఉంది. కాబట్టి మనం బ్రీజా వెహికల్ ఎక్కువ డ్రైవింగ్ కోర్స్ అనేది యూజ్ చేస్తాము. సో ఎందుకంటే Maruti vehicle is the best. ఎందుకనంటే అన్ని వెహికల్స్ కంటే ఈ వెహికల్ ఎక్కడ ఆగిపోయినా కానివ్వండి, జస్ట్ ఇట్లా బైండింగ్ వైర్ ఇట్లా చుట్టుకొని వచ్చిన వర్క్ షాప్ దాకా అయితే రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎక్కడైనా కూడా ఎటువంటి మారుమూల గ్రామానికి వెళ్ళినా ఈ యొక్క కారుకు సంబంధించిన స్పేర్ పార్ట్స్ అనేది దొరుకుతాయి. కాబట్టి Maruti vehicle is the best. Main ఏంటంటే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. కాకపోతే మనం డ్రైవ్ చేసేదాన్ని బట్టే ఉంటుంది ఏ వెహికల్ అయినా సరే కానివ్వండి. ట్రాఫిక్ స్టార్ట్ అయిపోయింది. మన రోడ్లు ఎంత ఈ రోజు రోడ్డు వేసినా కానివ్వండి, రేపు అయితే రోడ్డు పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. మార్నింగ్ వేసారు రోడ్డు, అదం పాడైపోయింది, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈ వర్షంలో చూడండి, మీకు ఇక్కడ చూపెడతాను వెహికల్ చూడండి, అంత పెద్ద వెహికల్ టర్న్ చేస్తున్నాడు వర్షంలో, బురదలో. సో ఇంత ట్రాఫిక్ చూడండి వర్షంలో. వర్ష మన వెహికల్స్ ఏదైతే మనము డ్రైవ్ చేసేటప్పుడు ఎక్కడైతే మనం డ్రైవ్ చేస్తున్నామో అక్కడ ఇండికేటర్ అనేది వాడాలి. మీకు నిన్న కూడా చెప్పాను, బ్లాక్ ఫిలిం అనేది వాడకండి దయచేసి. పక్కన ఎవరున్నారు, సైడ్కి ఎవరున్నారు, వెనక ఎవరున్నారు అనేది తెలియదు. సో కాబట్టి మీరు కూడా బ్లాక్ ఫిలిం అనేది అవాయిడ్ చేయండి దయచేసి. నువ్వు యూటర్న్ చేస్తున్నావు, అంత ట్రాఫిక్లో యూటర్న్ చేయని అవసరం లేదు కదా. ఇప్పుడు ఆ వెహికల్ వెళ్ళిపోయిన తర్వాత మనం యూటర్న్ చేస్తే మనకు ఒక యూటర్న్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. నువ్వు ముందే యూటర్న్ చేస్తున్నావు, సడన్గా తిప్పుతున్నావు, ఆ వచ్చే వెహికల్ ఎటు వెళ్ళాలి, ఇటు వెళ్ళే వెహికల్ ఎటు వెళ్ళాలి అనేది మనకు కావాలి కదా. మెయిన్ ఏంటిదనంటే అప్పటికప్పుడు నువ్వు ట్రాఫిక్ అనేది క్రియేట్ చేసినట్టే అయిపోతుంది కదా అక్కడ కూడా.
మెయిన్గా ఏంటంటే యూటర్న్ చేసే టైం అంటే ఒక టైం ఉంటుంది. ఎందుకంటే ఒక సైడ్ కాపుకొని ఏ వెహికల్ రానప్పుడు మనం యూటర్న్ చేసామనుకోండి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు అంత ట్రాఫిక్లో ఉండి యూటర్న్ చేస్తే ఇబ్బందే కదా, నీ వల్ల ఒక పది మంది స్ట్రగుల్ అయిపోతున్నారు. సో కాబట్టి యూటర్న్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కానివ్వండి, వెనుక ముందు చూసుకోండి, చూసుకొని డ్రైవ్ చేయండి. అంటారు కదా, ఏదైనా పని చేసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకొని చేయాలని అంటారు. ఇక్కడ రోడ్లో వెళ్ళేటప్పుడు కూడా అటు నుంచి వచ్చే వెహికల్, ఆపోజిట్ నుంచి వచ్చే వెహికల్, మన బ్యాక్ సైడ్ నుంచి వచ్చే వెహికల్, అసలు ఏ వెహికల్ ఉంది, అసలు అక్కడ యూటర్న్ చేయొచ్చా లేదన్నది చూసుకోవాలి. ఆల్రెడీ అక్కడ డ్యామేజ్ ఉంది, ఆ డ్యామేజ్లో యూటర్న్ చేస్తున్నారు. ట్రాఫిక్ ఆల్రెడీ ఇది సింగిల్ రోడ్డు. మెయిన్ ఏంటిదని అంటే అండి, వెహికల్ డ్రైవ్ చేయడము చాలా ఈజీ అండి. కాకపోతే ఇక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనకు ఏదైతే రోడ్లో వెళ్తున్నామో పక్కన ఉన్న వెహికల్స్ కానివ్వండి, పక్కన ఉన్న అదర్ పర్సన్స్ కానివ్వండి, చేస్తూ ఉంటామో అప్పుడే మనం పర్టికులర్గా అన్నీ అవుతూ ఉంటాయి. లేదు బ్లైండ్గా వెళ్ళిపోతానంటే మన వెహికల్కి అన్ని చుట్టలే ఉంటాయి, రైట్ లెఫ్ట్ అన్ని చుట్టలే ఉంటాయి. ఇక మనకు మీకు ఇంకోటి కూడా చూపెడతాను. ఇక్కడ ట్రాఫిక్ చూడండి, ట్రాఫిక్ పోలీస్ ఉండి కూడా మనకి ఇట్లా క్లియర్ చేస్తుంటే కూడా ఈ టూ వీలర్ వాళ్ళు చాలా నెగ్లెక్ట్ చేసుకుంటా ముందుకు వెళ్ళిపోవడము ముందుకు వెళ్ళిపోవడము. ఇక్కడ చూడండి మీకు కనబడుతూ ఉంటుంది, టూ వీలర్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. అతను ఆపాడు, ఇప్పుడు ముందు టూ వీలర్ ఆగిపోయింది, అతను కూడా ఆగాలి కదా, ఆగడు. ఈ ఈవినింగ్ టైంలో కూడా హెవీ వెహికల్స్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. సో మెయిన్ ఏంటిదని అంటే కొద్ది పీక్ అవర్స్లో హెవీ వెహికల్స్ రాకుండా ఉంటే చాలా మంచిదండి. మూవ్ అవుతున్నాయి కాబట్టి మనల్ని వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోదాం. Thank you police అన్నగారు, మీ యొక్క సేవలు ఎల్లవేళలా ఉండాలి. ఇంత వర్షంలో కూడా మీరు సహాయం చేస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఎండలో వాళ్ళు ఎంతో ఎండ నుంచి కూడా మనకు ఎండ నుంచి విముక్తి చెంది మనకు ట్రాఫిక్ అనేది క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంత వర్షంలో ఇంత ట్రాఫిక్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు మన కోసం ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. So please support the traffic police, so respect the traffic police.
చూడండి, ఇగో ఇక్కడ ఉన్నదే చిన్న రోడ్డు, సింగిల్ రోడ్డు. మన వెహికల్ చూడండి రోడ్డు దిగేసి వెళ్ళిపోతుంది. ఇక్కడ రైట్కు అంత గ్యాప్ ఉంది, రైట్ సైడ్ గ్యాప్ ఉంది, డ్యామేజ్ ఉన్నా కానివ్వండి గ్యాప్ ఉంది, అటు పక్క క్లియర్గా ఉంది, అటు వెళ్ళొచ్చు కదా. ప్రతి ఒక్క వెహికల్ ఇక్కడ రైట్కి వచ్చేయడమే. ఇప్పుడు మనము వాళ్ళు వస్తున్నారు కానీ మనం లెఫ్ట్ తీసుకోకూడదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. వాళ్ళు వస్తున్నారు కానీ మనం లెఫ్ట్ తీసుకుంటే ఖతం అయిపోయినట్టే, వాళ్ళు ఆక్యుపై చేసేస్తారు, కబ్జా చేసేస్తారు. కబ్జా చేసేసారంటే ఖతమే, ఇక మన వెహికల్ అటు వెళ్ళదు, ఎందుకంటే అక్కడ మ్యాన్ హోల్ ఓపెన్ అయి ఉంటుంది మనకు అక్కడ. ఇక్కడ చూడండి ఎంత గలీజ్గా ఉందో, వరస్ట్గా ఉందో. ఈ రోడ్లో ఎగ్జిట్ ఫోర్ ఏ పడ్డప్పటి నుంచి ఈ రోడ్ అనేది ఈ కొద్ది దూరమే, ఏదైతే త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్సే ఇంత గలీజ్గా ఉంటుంది. ఎందుకంటే మ్యాన్ హోల్స్ ఆ పైపులు అనేది వేస్తూనే ఉన్నారు, అయినా హెవీ వెహికల్స్ రావడం వల్ల ఈ పైప్స్ పాడైపోయి వాటర్ అనేది స్టోరేజ్ అయ్యి ఇట్లా గుంతలు పడుతూ ఉన్నాయి. చూడండి అతను వెళ్ళిపోతాడు, అతని స్పేస్ ఉంది, వెళ్ళట్లేదు, వెళ్ళిపోతుంది రా నాయన, వెళ్ళట్లేరు. గో ఇంత స్పేస్ ఉంది చూడండి. మన వెహికల్ ఈజీగా వెళ్ళిపోతుంది. మన లైన్లో మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని మనం పర్ఫెక్ట్గా ఉంటే అదర్ పర్సన్ కూడా కరెక్ట్గా వెళ్ళిపోతాడు. అతని కోసం మనం స్పేస్ ఇచ్చామనుకోండి ఇబ్బంది అవుతుంది. మెయిన్ ఏంటంటే ఇట్లా నడిచే వాళ్ళకు కూడా మెయిన్ మనం దారి ఇవ్వాలి, ఎందుకంటే అటు నీళ్ళు ఉన్నాయి కాబట్టి, వాటర్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు వెళ్ళడానికి కూడా ఛాన్స్ ఉండదు. సో మీరు కూడా చూసుకొని వెళ్ళాలి. మనం డ్రైవ్ చేసేటప్పుడు మన వెహికల్కు ఏమైనా కానివ్వండి మనం చేయించుకోగలుగుతాం. అంటే ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి షోరూంలో ఇచ్చేస్తే వితిన్ టెన్ డేసా వన్ మంత్ మన వెహికల్ మన ఇంటి దగ్గరకు మళ్ళీ ఎలా ఉన్న వెహికల్ అలా వచ్చేస్తుంది. కానీ అదర్ పర్సన్కు ఏదన్నా ఎటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మన వర్క్ అంతా బంద్ చేసుకోవాలి, వాళ్ళ వర్క్ బంద్ అవుతుంది, అతని చుట్టూ తిరగాలి, అదేవిధంగా అతన్ని చాలా ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి మీరు డ్రైవ్ చేసేటప్పుడు చాలా నిదానంగా చూసుకొని, అబ్జర్వేషన్ చేసుకొని జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. సో డ్యామేజ్లలో మ్యాక్సిమం ఎక్సలేటర్ అనేది లేకుండా డ్రైవ్ చేస్తే బెస్ట్ అండి. కాకా చూసుకొని యూటర్న్ చేయి, జరా టర్న్ చేస్తున్నావు కానీ జర వెనక ముందు చూడాలి, ఎందుకంటే ఏ స్పీడ్లో ఉంటుంది ఏ వెహికల్ అనేది మనకు తెలియదు. హైదరాబాద్ అనేది రోజు రోజుకు పెరుగుతూనే ఉంది.
స్పీడ్ బ్రేకర్స్ వచ్చాయి మనకు. ఈ స్పీడ్ బ్రేకర్ల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. స్పీడ్ బ్రేకర్ మధ్యలో గుంత ఉండడము, స్పీడ్ బ్రేకర్ దాటిన తర్వాత గుంత ఉండడము జరుగుతుంది. ఈ నిన్న అయితే ఇక్కడ వచ్చాడు, స్పీడ్గానే వచ్చాడు, పెద్ద వెహికల్. స్పీడ్ బ్రేకర్ దాటంగానే ఇట్లా డ్రాప్ అవుతుంది, వీల్ డ్రాప్ అవుతుంది. పెద్ద గొయ్యి ఉంది, ఆ గొయ్యిలో డైరెక్ట్ టచ్ కాగానే రేడియేటర్ వాటర్ అన్నీ అక్కడ లీక్ అయిపోయినాయి. సెకండ్లో రేడియేటర్లో ఉన్న వాటర్ అన్నీ లీక్ అయిపోయాయండి. చూడండి వ్యూ బాగుంది కదండి. రింగ్ రోడ్ ఏమిటి, లైట్గా వర్షం పడ్డ సాయంత్రం సమయంలో వ్యూ బాగుంది. వావ్, వాటర్ కూడా బాగానే ఉన్నాయి. ఇతను ఇండికేటర్ వేసుకొని వచ్చాడు, వెరీ గుడ్. నెక్స్ట్ పర్సన్ చూడండి, ఇండికేటర్ లేదు ఏం లేదు, బ్లైండ్గా తిప్పేస్తున్నాడు. ఫిలిం ఉంది, నేను చెప్పాను కదా ఫిలిం అనేది చాలా డేంజర్. ఫిలిం అనేది డేంజర్, ఎందుకంటే అపాయం జరగడానికి కారణం ఫస్ట్ ఫిలిం. మనల్ని.